నమస్తే, welcome to 4 Sides TV. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నాగార్జున కుటుంబంపై మరోసారి స్పందించిన కొండా సురేఖ, గతంలో తాను చేసిన వ్యాఖ్యల పట్ల పశ్చాత్తాపం. బాలీవుడ్ నటుడు నేడు ఏపీలో ఒకేసారి 3 లక్షల గృహప్రవేశాలు, 17 నెలల్లో ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు పంపిణీ. బాలీవుడ్ నటుడు గోవిందాకు అస్వస్థత, అకస్మాత్తుగా స్పృహ కోల్పోవడంతో ఆసుపత్రికి తరలింపు. ఢిల్లీ బాంబు పేలుడు కేసులో కొత్త కోణం, ఐఈడీగా మార్చకముందే పేలి ఉండొచ్చని అనుమానం. డీటెయిల్స్ చూస్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం ఎర్రన్నపాలెంలో ఎంఎస్ఎంఈ పార్కును ముఖ్యమంత్రి చంద్రబాబు వర్చువల్గా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ముఖ్య అతిథిగా హాజరై శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. సీఎం చంద్రబాబు సంకల్పం వల్ల తమ ప్రాంతం ఒక పెద్ద పారిశ్రామిక కేంద్రంగా మారేందుకు మొదటి అడుగు పడిందని స్పీకర్ అయ్యన్న అన్నారు. ఈ పరిశ్రమ ఏర్పాటుతో సుమారు 1500 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని తెలిపారు. ఉద్యోగ నియామకాల్లో తొలుత నిర్వాసితులకు ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు సూచించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కలిసి ఈ ఇండస్ట్రీస్ కి సుమారు 1,00,000 మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈవేళ చాలా ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన చేస్తున్నారు. ఇప్పుడు పాయకరావుపేటలో కూడా ఇవాళ ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన జరుగుతున్నాయి, 3-4 ఇండస్ట్రీస్ కి. అలాగే ఇదే సమయంలో మన నర్సీపట్నంలో ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన చేసే కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నాతో 3 రోజుల క్రితమే మాట్లాడారు. ఇలాగ ఇండస్ట్రీస్ కొన్ని ఇస్తున్నాను, మీకు కూడా ఒక ఇండస్ట్రీ ఇస్తున్నాను, అది ఎక్కడ పెట్టాలో మీరు అందరూ ఆలోచన చేసి పెట్టండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది 3 రోజుల క్రితమే. అంతేత ముందుగా వారికి ఇండస్ట్రీ, మరి ఈ రోజుల్లో వ్యవసాయం గిట్టుబాటు ధరలు లేవు కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇండస్ట్రీస్ ఉద్యమం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దాని ప్రకారంగా ఈవేళ ఇంకా ఒక 2-3 ఇండస్ట్రీస్ ఇస్తాను నీకు అని చెప్పి మాట ఇచ్చాడు. అది కూడా మన స్థలం ఉంది సార్, ఇవ్వండి సార్ అని చెప్పాను. ఇది ఒక ఇండస్ట్రియల్ జోన్ కింద తయారవుతుంది. ఇండస్ట్రియల్ జోన్ కింద తయారైతే మన ప్రాంతానికి ఆదాయం వస్తుంది, తర్వాత మన వాళ్ళకి కొంచెం ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఇక్కడ ఈ 400 ఎకరాల్లో ఇంట్లో 410 ఎకరాలు ల్యాండ్ ఐడెంటిఫై చేసాం. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీకి మనం ఇచ్చేది 150, అంటే ఈ ఫ్యాక్టరీకి కాదు, ఇక ముందుగా 150 ఎకరాల్లో 450 ఎకరాలు ఒకేసారి చేయలేం కాబట్టి ముందుగా 150 ఎకరాల్లో ఫ్యాక్టరీలు కట్టాలని, చిన్న చిన్న యూనిట్లు పెట్టాలని చెప్పి డిసైడ్.
మోంతా తుఫాను నష్టంపై ముఖ్యమంత్రి చంద్రబాబును కేంద్ర బృందం కలిసింది. కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి పాసుమి బసు నేతృత్వంలో సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రితో కేంద్ర బృందం భేటీ అయ్యింది. రాష్ట్రంలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటించి నష్టాన్ని అంచనా వేసింది. కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో వేరువేరు ప్రాంతాలను సందర్శించింది. 5,267 కోట్ల మేర తుఫాను నష్టం వాటిల్లినట్లు కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఓ మధ్యంతర నివేదిక ఇచ్చింది. తక్షణ సాయంగా 2,622 కోట్లను మంజూరు చేయాలని కేంద్రాన్ని ఏపీ ప్రభుత్వం కోరింది. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం నల్లమట్టిపాలెంలో వరాహ ఇండస్ట్రియల్ పార్కుకు హోంమంత్రి అనిత భూమి పూజ చేశారు. రాష్ట్రంలో పెట్టుబడుల పండుగ జరుగుతోందని మంత్రి అనిత అన్నారు. గత ప్రభుత్వంలో చెత్తపై కూడా పన్ను వేస్తే చంద్రబాబు నాయకత్వంలో చెత్త నుండి సంపద సృష్టిస్తున్నారని తెలిపారు. ఈ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుతో 6,000 మందికి ఉద్యోగాలు వస్తాయన్నారు. పరిశ్రమలు వస్తున్నాయంటే గ్రామస్తులు, రైతుల త్యాగమేనని గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో పాయకరావుపేట నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందన్నారు.
ఓపెనింగ్, అదేవిధంగా 9 ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన, ఇంకొక 3 ఇలాంటి ఎంఎస్ఎంఈ పార్కులకి ఒక 3టికి శంకుస్థాపన కూడా ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడికి మన వరాహ ఆక్వా ఇండస్ట్రియల్ పార్క్కి సంబంధించిన ఈ ఇండస్ట్రియల్ పార్క్కి సంబంధించి శంకుస్థాపన చేయడానికి కూడా ఎంఎస్ఎంఈ పార్క్కి శంకుస్థాపన చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. దీనికి అన్ని విధాలా సహకరించిన గౌరవ కలెక్టర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఫస్ట్ నుంచి కూడా ఎంకరేజ్ చేయడమే కాకుండా రాష్ట్ర గవర్నమెంట్ నుంచి కూడా ఎంకరేజ్ చేయడమే కాకుండా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వాళ్ళు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మన నియోజకవర్గ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎంతో పాటుపడి ఈ రోజు ఇలాంటి ప్లేస్ లో ఒక ఇండస్ట్రియల్ పార్క్ రావటం అనేది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి చూస్తున్నాను, ఈ ల్యాండ్ ఎవరిది, ఈ ల్యాండ్ ఏమైపోతుంది, ఇంత ల్యాండ్ ఎందుకు ఇంత వేస్ట్ గా ఉంది అని చాలా సందర్భాల్లో అనుకునేదాన్ని. కానీ ఏదో అంటారు కదా, ఒక రైట్ టైంలో రైట్ పర్సన్ రైట్ డెసిషన్ తీసుకుంటే ఎంత ఉపయోగపడుతుందో ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇప్పుడే చెప్తున్నారు. 54 సంవత్సరాల నుంచి ఈ ల్యాండ్ గురించి పోరాటం చేస్తున్నామండి. ఈ 54 సంవత్సరాల తర్వాత మా కుటుంబం అంతా కలిపి ఈ రోజు మేమందరం కూడా ఒక దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశ్రమలు ఉపాధి కల్పన పార్కును వర్చువల్ విధానంలో ప్రారంభించిన నేపథ్యంలో అచ్యుతాపురంలో ఎకోమా పరిశ్రమ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రులు వంగలపూడి అనిత, మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. రాష్ట్రానికి పెద్ద సంఖ్యలో పరిశ్రమలు వస్తున్నాయని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. దీనిలో భాగంగా అనకాపల్లి జిల్లాలో అత్యధిక పరిశ్రమలు వస్తున్నాయని తెలిపారు. అనకాపల్లి జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందన్నారు. రాబోయే 10 సంవత్సరాల్లో అనకాపల్లి జిల్లా రాష్ట్రంలోనే అభివృద్ధి చెందిన జిల్లాగా మారబోతుందని చెప్పారు.
Diploma, like we have seen some of the degree students that there some of the departments are 100% we are giving women empowerment, sir, with your blessings, and we are doing the great business here with the speed of doing business. Not only when always you are talking about the ease of doing business, but the total dynamics have changed when you came forward in this particular scenario. The speed of doing business, we are very much excited with the speed of doing business, and your encouragement was phenomenal, and your able leadership. And I'm sure not only the AP, entire country is getting inspired. And that's how the global, we have seen, we are very nearby, yeah, this is going to be the AI city of entire world. And really, we are very much excited, sir. And our confidence on AP absolutely has grown phenomenal after you. And today, we have made sure that 40% of
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా పరిశ్రమల శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కనిగిరి నుంచి చేసుకోవడం చాలా శుభపరిణామం. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెనర్ అనే ఆలోచనతో ప్రతి కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రెనర్ని తయారు చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. దానిలో భాగంగా ఈరోజు దగ్గర దగ్గర 50 ఎంఎస్ఎంఈని పార్క్స్ ప్రారంభించుకోవడం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక పరిశ్రమలకి ఈరోజు భూమి పూజ కానీ ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఇది దగ్గర దగ్గర 20,000 మంది పైన ఎంప్లాయ్మెంట్కి ఈరోజు జరిగినటువంటి శంకుస్థాపనలో శ్రీకారం చుట్టారు. అలాగే ఇప్పటికి దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావడం.
తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ 72వ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. మంత్రి లోకేష్ను స్వయంగా కలుసుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన మంత్రి లోకేష్ వారు ఎదుర్కొంటున్న సమస్యలపై విజ్ఞప్తులు స్వీకరించారు. పలు సమస్యల పరిష్కారం కోసం అప్పటికప్పుడే సిబ్బంది ఆదేశాలు జారీ చేశారు. సాధ్యమైనంత త్వరగా అర్జీలు పరిష్కరించి అండగా నిలుస్తామని మంత్రి లోకేష్ భరోసా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ 72వ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. మంత్రి నారా లోకేష్ను స్వయంగా కలుసుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన మంత్రి లోకేష్ వారు ఎదుర్కొంటున్న సమస్యలపై విజ్ఞప్తులు స్వీకరించారు. పలు సమస్యల పరిష్కారం కోసం అప్పటికప్పుడే సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. సాధ్యమైనంత త్వరగా అర్జీలు పరిష్కరించి అండగా నిలుస్తామని మంత్రి లోకేష్ భరోసా ఇచ్చారు.
ఏపీ సీఎం చంద్రబాబు మంత్రి నిమ్మలను అభినందించేందుకు కోనసీమ జిల్లా నుంచి పాలకొల్లు కాటోలో వచ్చిన దివ్యాంగుడు మెర్ల వెంకటేశ్వరరావుకు మంత్రి లోకేష్ అండగా నిలిచారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ప్రజాదర్బార్లో వెంకటేశ్వరరావును కలిసి హామీ ఇచ్చిన విధంగా ట్రై స్కూటీని స్వయంగా అందజేశారు. అనంతరం దివ్యాంగుడి స్పందన చూసి చెలించిన మంత్రి నారా లోకేష్ తన సొంత నిధులతో వెంకటేశ్వరరావుకు ట్రై స్కూటీ అందజేస్తానని హామీ ఇచ్చారు. ఈ క్రమంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. మంత్రి లోకేష్ను స్వయంగా కలిసి ట్రై స్కూటీ అందుకోవడం పట్ల వెంకటేశ్వరరావు ఆనందం వ్యక్తం చేశారు. ఢిల్లీ బాంబు పేలుడు కేసులో కొత్త కోణం వెలుగు చూసింది. ఐఈడీ రవాణా చేస్తుండగా పేలి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఐఈడీని మరో చోటకు తరలిస్తున్న క్రమంలో దారిలో ప్రమాదవశాత్తు పేలి ఉండొచ్చని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జున కుటుంబానికి తెలంగాణ మంత్రి కొండా సురేఖ క్షమాపణలు తెలిపారు. గతంలో తాను వారిపై చేసిన వ్యాఖ్యల పట్ల పశ్చాత్తాపం వ్యక్తం చేస్తూ ఓ ట్వీట్ చేశారు. నాగార్జున కుటుంబాన్ని కించపరిచే ఉద్దేశం తనకు లేదని, తన వ్యాఖ్యల వల్ల వారు బాధపడి ఉంటే చింతిస్తున్నానని మంత్రి కొండా సురేఖ అన్నారు.
రైతు నుండి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న సంఘటన డోన్ తహసీల్దార్ కార్యాలయంలో చోటు చేసుకుంది. ఎంఆర్ఓ కార్యాలయంలో పనిచేస్తున్న డిప్యూటీ తహసీల్దార్ సునీల్ రాజు ఓ రైతు భూ సమస్య పరిష్కారానికి 35,000 లంచం డిమాండ్ చేశారు. దాంతో బాధిత రైతు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఈ క్రమంలో డిప్యూటీ తహసీల్దార్ సునీల్ రాజు లంచం తీసుకుంటున్న సమయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సునీల్ రాజు వద్ద నుంచి డబ్బును స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు తదనంతరం ఎంఆర్ఓ కార్యాలయంలో విస్తృత సోదాలు నిర్వహించారు. అధికారులు సునీల్ రాజును అరెస్ట్ చేసి విచారణ నిమిత్తం ఏసీబీ కార్యాలయానికి తరలించారు.
కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం గుంటపల్లి గ్రామం. మాది డోన్ మండలమైన జగదుర్తి గ్రామంలో 20/1, 20/2, 27B2 గల మా నాన్న మా అన్న వాళ్ళకి పొలం ఉంది. అర్జీ పెట్టుకొని డాటెడ్ ల్యాండ్కి అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్నా కానీ గతంలో అమౌంట్ తీసుకున్నారు. ఇప్పుడు మరి రిటర్న్ వచ్చింది, కలెక్టర్ ఆఫీస్ నుండి రిటర్న్ వచ్చింది. కొత్త ప్రపోజల్ పంపించాలని మరి 60,000 డబ్బులు అడిగినాడు ఎంఆర్ఓ ఆఫీస్లో. అందుకోసం నేను ఇవ్వలేను సార్. 30 డిటి సునీల్ రాజా అని విఆర్ఓ హస్తం లేదు. డిటి సునీల్ రాజానే మొత్తం ఆఫీసుని నడిపించేది ఆయన్నే, అన్నీ చేసేది ఆయన్నే. గతంలో ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చుకున్నాను. అర్జీ ఇచ్చుకొని అది డిటి సునీల్ రాజాకి ఫార్వర్డ్ చేసినాడు. ఫార్వర్డ్ చేసుకుని నేను అప్లై చేసినాను. ఇప్పుడు కానీ ఫైల్ రెడీ చేసి పెట్టినాడు. నాకు డబ్బులు ఇస్తే నేను ఆర్డీఓ ఆఫీస్కి పంపిస్తాను, లేదంటే పంపించనని ప్రెజర్ పెట్టినాడు నాకు. అందుకోసం పట్టించినాను. నేను డబ్బులు ఇచ్చి పట్టించినాను. ఏసీబీ వాళ్ళతో కలిసి సార్ వాళ్ళకి చెప్పి నా బాధ ఇది చెప్పుకొని, సార్ గతంలో నుండి ఎప్పటి నుండో కావడం లేదు సార్, మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం ఈ ప్రభుత్వ భూములు ఉన్న వల్ల, ఇబ్బంది కోర్టు కేసులు కూడా ఎదుర్కొంటున్నాం సార్, కోర్టు కేసులు ఎదుర్కొంటున్నాము, అన్ని కేసులు పెడుతున్నారు సార్ మా మీద అని అర్జించుకున్నాం. మా పెద్ద.
ఏసీబీ డిఎస్పి. నిన్నటి రోజు మాకు ఫిర్యాదుదారుడు వచ్చి వేణుగోపాలు, దాము వేణుగోపాల్ అనే అతను, అతని విలేజ్ గుంటపల్లి గ్రామము. అతని జగదుర్తి పొలంలో సర్వే నంబర్ 20Bలో అతనికి వాళ్ళ ఆయన పేరు మీద ఉంది, వాళ్ళ బ్రదర్స్ పేరు మీద ఉంది, పొలం ఉంది. అది డాటెడ్ ల్యాండ్గా చూపించినారు, అంటే చుక్కల భూమి చూపించినారు. దాని చుక్కల భూమిని రెగ్యులరైజ్ చేయడానికి కోసము కలెక్టర్కి ప్రపోజల్ పంపించాల. దానికోసం ఇతనికి ముందే ఇతను 8 నెలల కింద అర్జీ పెట్టుకున్నాడు, అది కాలేదు. 8 నెలల నుంచి తిరుగుతున్నాడు. ఈరోజు ఈయన డిటి సునీల్ రాజు 35,000 రూపాయలు డబ్బులు డిమాండ్ చేసినాడు ప్రపోజల్ పంపించడానికి కలెక్టర్కి. 35,000 రూపాయలు డబ్బులు డిమాండ్ చేస్తే అతను డబ్బులు ఇవ్వడానికి ఇష్టం లేనందున మా దగ్గర ఏసీబీ వాళ్ళ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మేము కేసుగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు వచ్చి అతనికి డబ్బులు ఇచ్చి పంపించిన 35,000.
వరంగల్ జిల్లాలోని పసరా పోలీసులు 24 గంటల్లో దొంగతనం కేసును ఛేదించారు. ఈ కేసులో ముగ్గురు నిందితులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 16 లక్షల నగదుని రికవరీ చేశారు. బుస్సాపూర్ గ్రామానికి చెందిన పుల్యాల రజనీ ఇంట్లో జరిగిన దొంగతనంపై వచ్చిన ఫిర్యాదు ఆధారంగా నిందితులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. క్లూస్ టీమ్ సహకారంతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు వారి వద్ద నుండి బంగారు ఆభరణాలు, నగదును రికవరీ చేశారు.
మా అమ్మోళ్ళ ఇంటికి పోయినా.
అది అని
మా భర్త మా కొడుకు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తారు.
500 ఇచ్చింది. ఇప్పటి వరకు ఇవ్వలే.
నేను రోజు మా అమ్మోళ్ళు ఊళ్ళోనే ఉంటారు కాబట్టి అన్నే పడుకోవడానికి పోయినా.
నేను కానీ సాయబ పిల్లల విషయంలో మాత్రం ఇంకా రాకుండా ఏమన్నా కావాలంటే చెప్తున్నారు.
తెల్లారి వచ్చేసరికి గేట్ తీసి ఉన్నది. ఇంటికి పోయి చూసేసరికి తాళం పగలగొట్టి ఉన్నది.
వేస్ట్ ఖర్చు కంటే అది అస్సలు ఒప్పుకోదు.
ఇంటి తాళం పగలగొట్టిర్రు, బీరువా తాళం పగలగొట్టి 2,10,000 ఉండే అవి తీసుకున్నారు. బంగారం మొత్తం 6 తులాల బంగారం ఉంటే అది తీసుకొని పోయారు. ఆ దొంగతనం చేసిన ఆమె సాయంత్రం వచ్చి నన్ను నువ్వు ఒక్కదానివే పండుకుంటానవా, బాగా తెలిసిన ఆమె కాబట్టి ఒకదానే పండుకుంటానవా, ఒక్కదానివే ఉంటానవా, ఏడ పండుకుంటానవా అన్ని వివరాలు తీసుకొని పోయింది. పోయి ఆమె ఇంకో ఇద్దరు కలిసి, వాళ్ళిద్దరు నాకు దగ్గర వాళ్ళే, తెలిసిన వాళ్ళే, వాళ్ళకి అన్నిటికీ అన్ని విధాలా నేను సాయం చేసిన దాన్ని అన్నీ తెలుసుకొని వచ్చి నా ఇంట్లో దొంగతనం చేసారు.
నేనుంటే నా ప్రాణం తీసు.
మేము వెంటనే ఇక పోలీసులకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే వచ్చి 4.
ప్రముఖ బాలీవుడ్ నటుడు గోవింద అస్వస్థతకు గురయ్యారు. ఆయన తన నివాసంలో స్పృహ తప్పి పడిపోవడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ముంబై జూహాలోని క్రిటికేర్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. గోవిందకు వైద్యులు పలు రకాల పరీక్షలు నిర్వహించాలని కుటుంబ సభ్యులు తెలిపారు. ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించి మరిన్ని వివరాలను వెల్లడించేందుకు నిరాకరించారు. ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.